కృష్ణా జలాలపై నిర్మించిన ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించారు అన్నది బీఆర్ఎస్ చెబుతున్నది అతిపెద్ద అబద్ధమని చెప్పారు మంత్రి Uttam Kumar Reddy. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులను అప్పగించలేదు, అప్పగించబోమని కూడా స్పష్టం చేశారు ఆయన.
నేను ఈరోజు శాసన సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా, తెలంగాణ రైతాంగం తెలియజేస్తున్నా, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మేము కృష్ణా నదిపై ప్రాజెక్టులు ఎవరికీ అప్పచెప్పలేదు, అప్పచెప్పే ప్రసక్తే లేదు. మీరు ఎక్కడి నుంచో మినిట్స్ తీసుకొచ్చి చదివి మేమేదో చేసినాం అంటే దానికి మేమెందుకు జవాబు చెప్తాము? మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఏమైనా తెలంగాణలో కృష్ణా నదీ జలాల విషయంలో తెలంగాణకి అన్యాయం జరిగిందంటే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. సాంప్రదాయంగా water share allotment is based on catchment area, is based on drought prone area, is based on population. ఈ అన్ని పారామీటర్స్లో కృష్ణా నదీ జలాలపై తెలంగాణకి రావాల్సిన sixty eight to seventy percent వాటా వాళ్ళు వదులుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి పోయిన సంవత్సరం వరకు తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకు ఒప్పుకుంది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ వాటా ఒప్పుకొని శాశ్వతంగా తెలంగాణకి అన్యాయం జరిగింది మీ ప్రభుత్వంలోనే. ఇప్పుడు ఇది నేను చెప్తున్న విషయం కూడా కాదు, నామా నాగేశ్వరరావు గారు నిన్న పార్లమెంట్ను అడిగిన ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు ఆనాటి రెండు ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. This is the biggest. K C R గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఎనిమిది T M C per day, eight T M C per day తీసుకుపోవడానికి తీసుకుపోవడానికి వీళ్ళు అనుమతిచ్చిండ్రు. దాని ముందు.